హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? yoga అనగానే భారతదేశం అని, ఇది భారతదేశంలోనే పుట్టిందని చాలామంది నమ్ముతారు. ఖచ్చితంగా చెప్పాలంటే భారతదేశంలోనే పుట్టింది. మరి ఈ yoga అసలు ఎలా పుట్టింది, యోగాలో ఎన్ని రకాల యోగాలు ఎలా వచ్చాయనేది తర్వాత విషయం. అసలు yoga అనేది ఎలా పుట్టింది, ఎలా మొదలైంది? సో ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పబోయే టాపిక్ ఇది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching friends. మరి ఇక అసలు yoga ఎలా మొదలైందనే విషయం మనం తెలుసుకుందాం. మహాశివుడు పార్వతికి పెళ్ళైన తర్వాత yoga నేర్పించాడు. అలా yoga మొదట ఆవిర్భవించింది అనే విషయం మీకు తెలుసా? సో ఆ టాపిక్ ఏంటో మనం చూద్దాం. ప్రేమిస్తే పార్వతిలా ప్రేమించాలి, భర్త అంటే ఆ మహాశివుడిలా ఉండాలి. ఈ రెండు సామాన్యులకు అతి దూరంలో ఉండే అంశాలు. కానీ ఎప్పుడైతే మనుషులు ఈ దారిలో ప్రయాణిస్తారో అప్పుడు వారి సంసార జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఇలా ఎందుకు అంటారంటే, కైలాస పర్వతంలో శివపార్వతులు ఇద్దరూ మార్మిక ప్రేమ ఆధారంగా నృత్యం చేయడం ప్రారంభించారు. నాకు నీకు, అతడు ఆమె అనే మనుగడలో ఉన్న వ్యత్యాసాలు పూర్తిగా ఆగిపోయాయి. ఇక ఋషి పతాంజలి ఏమన్నాడంటే, యుజ్యతే అనేనా ఇతి యోహ అని అన్నాడు. అంటే యోగాలోకి వచ్చి ఇది చేరుతుంది అని అన్నాడు. మరి అది ఎలా జరిగింది? అసలు శివపార్వతులు ఇద్దరు విశ్వంలోకి ఎలా వచ్చారు? విశ్వంలో ఉద్భవించే శబ్దం ద్వారా సన్యాసిగా ఉన్న శివుడు సతిపై ప్రేమలో పడ్డాడు. ఆమె దక్షరాజు యొక్క కుమార్తె. చివరకు ఆమెని ఎట్టకేలకు వివాహం చేసుకున్నాడు. ఈ ప్రేమను ఎవరైనా ఎప్పుడైనా వివరించడానికి గనుక ప్రయత్నిస్తే ఆ వివరణలో ఎక్కడో ఏదో లోపం ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైనా మనకు అనుభవం లేని విషయాల గురించి, మన ఊహకు అందని విషయాల గురించి వివరణ ఇవ్వాలంటే అంత సులభమైన విషయం కాదు. కాబట్టి ఈ ప్రేమను కనుక ఒక సముద్రంతో పోల్చి చూస్తే దీని యొక్క లోతు అర్థం చేసుకోవడం అంత సులభమైన విషయం కాదు. అలా చూసి వెళ్ళిపోవడం ఉత్తమమైన మార్గం అవుతుంది. ఒకానొక రోజు సతి మరణించింది. ఈ వార్త శివుడి నిలువెల్లా దహించి వేసింది. శివుడు ఒక పిచ్చివాడిలా తయారయ్యాడు.
విధ్వంసకారుడిగా మారాడు. కానీ అసలు జన్మించలేని దానిని ఎవరైనా ఎలా నాశనం చేయగలరు? కాబట్టి శివుడి యొక్క కోపానికి ఈ ప్రపంచం తీవ్రమైన కోపం బారిన పడింది. అది ఆ విశ్వంపై ఎంతో విధ్వంసాన్ని సృష్టించింది. ఇలా ఎంత జరిగినప్పటికీ కూడా శివునికి బాధ తగ్గలేదు. దీంతో శివుడు మౌనాన్ని స్వీకరించాడు మరియు తనలో తానే మదనపడటం ప్రారంభించాడు. ఇలా చేయడం ద్వారా ఎవ్వరూ ఊహించలేని మరియు మానవాతీతమైన ఒక గొప్ప శక్తితో కూడిన ఒక అంశం శివుడి ద్వారా ఉద్భవించింది. దాని పేరే yoga. శివుడు తనలో తాను పడిన మానసిక వేదనకు శాశ్వతంగా తన్మయత్వాన్ని ప్రసాదించడంలో భాగంగా ఉద్భవించింది yoga. ఇక్కడతో శివుడి యొక్క ప్రేమ కథలో మొదటి అధ్యాయం ముగిసింది. ఇక్కడితో శివుడి యొక్క ప్రేమ కథలో మొదటి అధ్యాయం ముగిసింది. ఇప్పుడు మనం శక్తి యొక్క మరో అవతారం పార్వతి గురించి తెలుసుకోబోతున్నాం. ఈమె తన తపోశక్తి ద్వారా శివుడిని చేరింది. వీరిద్దరు కలిసే రోజు రాత్రి శివుడు పార్వతీదేవికి 84 యోగాసనాల గురించి సవివరంగా చెప్పాడు. ఇలా చెప్పిన తర్వాత పార్వతీదేవిని భార్యగా స్వీకరించడం జరిగింది. శివుడికి సతిపై ఉన్న ప్రేమ వల్ల అతడు యోగిగా మారాడు. కానీ పార్వతిపై ఉన్న ప్రేమ వల్ల yoga కు ఆది గురువుగా ఆవిర్భవించాడు. అందువల్ల ఆ రోజు రాత్రి పార్వతిపై ఉన్న ప్రేమ వల్ల శివుడు yoga కు ఆది గురువుగా మారాడు మరియు పార్వతి అతని యొక్క మొదటి విద్యార్థిని అయ్యింది. వేద పరంపరలో భాగంగా yoga ని ఒక దీక్షగా భావించినట్లయితే గురువు మొదట ప్రతి ఒక్కరికి చెప్పే పాఠం మంగళ శ్లోక. అందుకు గల కారణం ఏంటో తెలుసుకుందాం. శ్రీ ఆదినాథ్ నమస్తు తస్మై యనోపాదిస్థ హత్యోగ విద్య విభ్రాజతే ప్రాణాత్ర జోగ్మ రోడ్ మిచోరాదిరోహో. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, హఠయోగ విద్యకు బోధకుడిగా వ్యవహరిస్తున్న శివుడికి నమస్కారాలు. ఈయన బోధనల ద్వారా పార్వతి ఎప్పుడు ప్రకాశించే ఒక నిచ్చెనలా మారి ఎవరైతే ఉన్నత స్థితికి చేరాలని తపిస్తారో వారు ఈ నిచ్చెన ద్వారా రాజయోగాన్ని అనుభవిస్తారు. శివుడు పార్వతికి ఎంత ప్రేమతో yoga ను నేర్పించాడనే విషయం శ్లోకాలను కనుక చదివితే అర్థం అవుతుంది. ప్రతి ఒక్కటి ఎంతో మంచిదిగా, అనాథమైనదిగా, మర్యాదపూర్వకంగా ఉంటుంది. శివుడు పార్వతితో ప్రేమలో ఎంతలా మునిగిపోయాడంటే యోగ జ్ఞానాన్ని ఎవరితోనైనా పంచుకోవడానికి శివుడు పెద్దగా ఇష్టపడేవాడు కాదు. అయినప్పటికీ స్త్రీల యొక్క శక్తిని ఎప్పటికప్పుడు పెంచే విధంగా అందుకు ఒక గుర్తుగా నిలబడే పార్వతి మిగతా మూడు ప్రపంచాల్లో కష్టాలు తాండవిస్తున్నప్పుడు శాశ్వతంగా తన్మయత్వం ఉండటానికి అస్సలు ఇష్టపడలేదు. అప్పుడు శివుడిని yoga బోధించమని చెప్పి పార్వతీదేవి బుజ్జగించింది. ఆమె అడిగిన ప్రతిసారి శివుడు తిరస్కరించేవారు. కానీ విశ్వమాత అయిన పార్వతీదేవి స్థితి స్థాపకంగా తాను అనుకున్న విషయాన్ని వదిలిపెట్టలేదు. ఒకనొక రోజు ఇదే విషయంపై ఒక సాధారణ స్త్రీగా వెళ్ళి అడిగింది. అప్పుడు శివుడు తన పక్కనే ఉన్నాడు. ఆ సమయంలో శివుడు ఎందుకు బోధించడానికి ఆసక్తి చూపించడం లేదు అనే విషయం ఆమెకు అర్థమైంది.
అది చాలా కష్టమైన పని. శివుడు అలా చేయలేడని తెలుసుకుంది. దీంతో ఆమె రివర్స్ సైకాలజీని ఉపయోగించింది. అది సఫలీకృతమైంది. శివుడు మొదట విడతగా సప్త ఋషులను తన శిష్యులుగా చేర్చుకున్నాడు. సప్త ఋషుల కారణంగా 18 సిద్ధాలకు ఈ జ్ఞానం అందింది. ఈ 18 సిద్ధాల ద్వారా ఈ దైవిక జ్ఞానం ప్రపంచ నలుమూలలా విస్తరించింది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి yoga అసలు మొట్టమొదటిగా ఎలా స్టార్ట్ అయింది, దానివల్ల ఇప్పుడు ప్రపంచంలో అందరూ చేయగలుగుతున్నారు, అది india లోనే పుట్టిందని అందరికీ తెలిసిన విషయం. సో yoga అనేది ఎలా మొదలైంది. Thank you for watching friends.